ఎన్నో ఏళ్ల కల సాకారం కానుంది పవన్. ఏపీ రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని డీవై సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఎన్నో ఏళ్ల కల సాకారం కానుంది. రాజమండ్రి ఆంధ్రుల అన్నపూర్ణ, డొక్కా సీతమ్మ, ఆదికవి నన్నయ్యతో పాటు ఎంతో మంది గొప్ప వాళ్లకు జన్మనిచ్చిన నేల. ఈ ప్రాజెక్టుతో ఏటా పర్యాటకుల సంఖ్య నాలుగు లక్షలు అదనంగా పెరుగుతుంది. యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. పర్యాటక ప్రాంతాలకు పునరుజ్జీవం అందిస్తామని వెల్లడించారు. మనం తగ్గాలి కానీ ఆయన తగ్గడు. పవన్. ఏపీ అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన సభలో టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరిపై డీవైసీఎం పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పట్టు విడవని విక్రమార్కులు, నాకు ఇష్టమైన వ్యక్తి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. మనం తగ్గాలి కానీ ఆయన తగ్గడు. ఆయన నుంచి ఇది నేర్చుకోవాలని చమత్కరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ టికెట్ను జేఎస్పీ కోరగా తానే పోటీ చేస్తానని బుచ్చయ్య తేల్చి చెప్పారు. పవన్ తాజాగా దాన్ని గుర్తు చేశారు. ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ పవర్. Pawan Kalyan. A P double engine సర్కార్ అనేది కేవలం ఒక పదం మాత్రమే కాదని శక్తివంతమైన నాయకత్వం అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. పవర్ ఎంత ఎక్కువ ఉంటే ఇంజిన్ అంత ముందుకు వెళ్తుంది. కేంద్రంలో కూడా శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా ప్రాజెక్టులు త్వరగా పూర్తవుతాయి. కేంద్రం సాయంతో నాలుగు వందల ముప్పై కోట్లతో ఏడు పర్యాటక ప్రాజెక్టులు ప్రారంభించుకుంటున్నామని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కొత్త లుక్. ఏపీ రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి కార్యక్రమానికి కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేసిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో పవన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆయన ఒక కొత్త లుక్లో కనిపించారు. సాధారణంగా ప్రభుత్వ కార్యక్రమాలలో తెల్లటి పంచ, లాల్చీతో కనిపించే పవన్ ఇవాళ ప్యాంటు, షర్ట్, ఇన్షర్ట్ వేసి కనిపించారు. ఈ కొత్త లుక్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది.